పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. జీవీఎంసీ వంద మంది ముదుర్లు, దశాబ్దాల తరబడి అక్కడే తిష్ట వేసుకొని ఇప్పటికీ అన్ని అక్రమాలు, అవినీతే. వారందరికీ అండగా కొంతమంది అధికారులు, మేయర్లు, కమిషనర్లు కూడా దిగదుడిపే. మన మేయర్, కమిషనర్ అయినా పట్టించుకోరు. మహా విశాఖ నగరపాలక సంస్థ జీవీఎంసీ అని షార్ట్కట్లో పిలుచుకుంటాం. ఈ మహా విశాఖ నగరపాలక సంస్థ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ అనే దగ్గర నుండి అంటే జీవీఎంసీ దాకా చాలా ప్రస్థానం సాగింది. ఈ మహాప్రస్థానంలో చాలామంది వచ్చారు, చాలామంది వెళ్ళిపోయారు. కానీ ఆ వంద మంది మాత్రం ఇక్కడే పాతుకుపోయి ఉన్నారు. ఆ వంద మందితో పాటు మరో నూట ఏడు మంది కూడా ఇక్కడే పాతుకుపోయి ఉన్నారు. ఎక్కువగా డెబ్బై శాతం ఇక్కడ ఈ ముదురులైతే కూర్చున్నారు. వారు ఆడిందాట పాడింది పాట. వాళ్ళు పని చేయరు, చేసిన వాళ్ళను చేయనియరు. వాళ్ళు అప్పగించిన పని ఖచ్చితంగా సరిగ్గా చేయరు. మిగతా శాఖల్లో దూరి ప్రైవేటు కాంట్రాక్టర్ల ధరిచేరి చాలా పెద్ద సీన్లు నడిపిస్తున్నారు. మరి వారి మీద సరిగ్గా ఒక కథనం రాకపోతే వ్యవస్థ చాలా బాధపడుతుంది. అందుకే ఈ వ్యవస్థను సెట్ చేయడానికి ఒక కథనం రాయాల్సి వస్తుంది. ప్రస్తుతం వంద మంది ముద్రల కోసం క్లుప్తంగా పైన ఏం జరగబోతుంది ఇచ్చేసాం. అయితే వివరంగా కొంతమంది చదవాలనుకుంటారు కాబట్టి, వివరంగా వారి గురించి తెలుసుకోవాలనుంటుంది కాబట్టి వారి గురించి మరిన్ని వివరాలు రాస్తున్నాం. మహా విశాఖ నగరపాలక సంస్థలో ఇరవై ఏళ్ల పైన పాతుకుపోయిన ఈ ముదుర్ల సంగతి ఖచ్చితంగా రాసుకోవాలి. అలాగే వినాలి, చదవాలి, చూడాలి, తెలుసుకోవాలి. ఇదంతా కూడా జీవీఎంసీ ఆప్కాస్ ఎంప్లాయీస్ ఇంజనీరింగ్ గురించి రాస్తున్నామని ఇక్కడ చాలా క్లియర్గా చెప్పేస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్న రెండు వందల ఏడు మందిలో దాదాపు వంద మందికి పైగానే, అంటే వంద మంది కూడా తక్కువ ఫిగరే, అంతకుమించి ఎక్కువ మంది కోట్లకు పడగలెత్తే అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న ముదురులు ఇక్కడ ఉన్నారు. వారి గురించి AKSHARA SHILPAM పరిశోధించి పరిశీలించి రాస్తున్న కథనం ఇది. జీవీఎంసీ ఆప్కాస్ ఎంప్లాయీస్ ఇంజనీరింగ్ విభాగంలో రెండు వందల ఏడు మంది ఉన్నారు. ఈ విభాగంలో వర్క్ ఇన్స్పెక్టర్ నాలుగు విభాగాలుగా విభజించారు. నాన్ టెక్నికల్, ఐటీఐ, డిప్లొమా, ఇంజనీరింగ్గా నాలుగు విధాలుగా విభజించి ఇరవై ఒక్క వేల నుంచి ముప్పై వేల వరకు శాలరీలు ఇస్తున్నారు. అయితే ఈ వర్క్ ఇన్స్పెక్టర్ని ఎందుకు నియమించింది చాలా ఏళ్ళుగా ప్రశ్నార్థకంగా మారుతుంది.
దానికి కారణం వారికి అప్పగించిన పనులకు వారి జీతాలకు సంబంధమే లేకపోవడం, వారికి అప్పగించిన పనులు కూడా సరిగ్గా చేయకపోగా మిగతా ఇతర పనులు చేస్తూ బాగా డబ్బులు సంపాదిస్తున్నారనేది ఇంకొక టాక్. అలాగే వంద మంది అంటే రెండు వందల ఏడు మందిలో దాదాపు వంద మంది ఇదే పనిలో పూర్తిగా నిమగ్నమై ఉన్నారట. రాష్ట్ర వ్యాప్తంగా ఆప్కాస్కి కాస్త మంచి ఆదరణ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఈ శాఖలో జీవీఎంసీ పరిధిలో రెండు వందల ఏడు మంది ఆప్కాస్ సిబ్బందిని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఈ ఆప్కాస్ రెండు వేల పంతొమ్మిదిలో మొదలైంది. ఆప్కాస్ రాకముందు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారట. దీనికి రెండు వేల ఇరవై జనవరి పదిహేను తర్వాత నుంచి జీవీఎంసీ కౌన్సిలింగ్లో రెన్యువల్ చేయాల్సి ఉండగా గత ఐదు సంవత్సరాలుగా రెన్యువల్ అవ్వలేదు. అలాగే మాత్రం ఆప్కాస్ నుంచి మంజూరైన వైనం కాస్త ఆశ్చర్యకరమైనదే. ఈ వర్క్ ఇన్స్పెక్టర్లు గ్రౌండ్ లెవెల్లో జీవీఎంసీ పరిధిలో ఉన్న ఎనిమిది జోన్లో పబ్లిక్ వర్క్స్, జీవీఎంసీ ఇంజనీరింగ్ విభాగం, వాటర్ సప్లై డిపార్ట్మెంట్ జీవీఎంసీ పనిచేయవలసి ఉంటుంది. పనుల పర్యవేక్షణ, ఎస్టిమేషన్ తయారు చేయడం వీరి ప్రధానమైన వర్క్. వీరిపై assistant engineering, deputy engineering, executive engineer, superintendent of the engineer, chief engineer వంటి ఉన్నతాధికారుల పర్యవేక్షణ ఉంటుంది. అయితే వీరు వీరి యొక్క వృత్తి ధర్మాన్ని పూర్తిగా మర్చిపోయారట. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ రెండు వందల ఏడు మందిలో సింహభాగం జీవీఎంసీ పరిధిలో ఉన్న ఎనిమిది జోన్లలో వారి వారి సేవలు చేయకుండా వేరే వర్కులలో పూర్తిగా నిమగ్నమై ఉన్నారట. ఆ వేరే వేరే వర్కులు ఎందుకు చేస్తున్నారంటే ఇందులో వచ్చేది చాలా తక్కువ శాలరీ కాబట్టి ఇందులో వస్తున్నది వేలైతే బయట చేస్తున్న వర్కులలో లక్షలు కోట్లు కూడా వస్తున్నాయనేది మాకు అందిన కీలక సమాచారం. ఒక మాటలో చెప్పాలంటే కాంట్రాక్టర్ల నుంచి, కాంట్రాక్టర్ల భరోసా నుంచి వీళ్ళు కాంట్రాక్టర్లు తీసుకుంటూ మిగతా పనులు చేసుకుంటున్నారు. రోడ్లు, ఇతర కాంట్రాక్టర్లు ఏవైనా వంటి జీవీఎంసీలో ఉన్న ప్రతి కాంట్రాక్టర్ వీరికి పరిచయమే. కాంట్రాక్ట్ వర్క్ చేయడానికి కారణం వీరికి ఇచ్చిన వేతనం సరిపోకనట. వేరే మార్గంలో వెళ్లి తప్పు చేయాల్సిన పరిస్థితుల మధ్య ఇలా తయారయ్యారని సమాచారం. వీరు ఒకే ప్లేస్లో గత ఇరవై సంవత్సరాలుగా ఉన్న కారణంగా ఒక రకంగా మహానగర విశాఖ నగరపాలక సంస్థకు బరువుగా తయారయ్యారు. ఎందుకంటే వీరు చెప్పిందే వేదం, ఎవరి మాట ఎక్కువ శాతం వినే పరిస్థితుల్లో వీరు లేరు. ఒక సంస్థ ఎవరికైతే తక్కువగా జీతాలు ఇస్తుందంటే అర్థం వీరు వేరే వేరే మార్గాల్లో డబ్బులు సంపాదించుకోమని చెప్పడమే. అలా చెప్పబట్టే ఉద్యోగులు కూడా దారి తప్పుతున్నారు. తమకు అప్పగించిన పనికి తగ్గ వేతనాన్ని శ్రమజీవులు పొందితే ఎలాంటి పక్కచూపులు చూడరు. కానీ మహావిశాఖ నగరపాలక సంస్థలు ఇలాంటి ఒక విభాగంలో ఇంత తక్కువ జీతానికి అంత స్కిల్ పర్సన్ జాయిన్ అవ్వడం దగ్గరుండి ఇలా అడ్డదారులు తొక్కడానికి మొదటి కారణం జీవీఎంసీఏ. గత ఇరవై ఏళ్లలో అంటే అటు కాంగ్రెస్, ఇటు వైసీపీ, టీడీపీ లాంటి సర్కారులు అధికారంలో ఉన్నప్పటికీ ఈ సున్నితమైన విషయాన్ని ఎందుకు పట్టించుకోలేదు అనేది ప్రశ్న. ఇప్పటికైనా దీనిపై జీవీఎంసీ కమిషనర్, నగర మేయర్ ప్రత్యేక దృష్టి సారించి ఎనిమిది జోన్లలో ఉన్న ఈ రెండు వందల ఏడు మందిని ట్రాన్స్ఫర్ చేయడం వల్ల అవినీతిని అరికట్టవచ్చని జీవీఎంసీ వర్గాల ఆశ. ఇంత చిన్న ఉద్యోగుల మీద నిందలు అక్షరశిల్పం చేయదు. కానీ జీవీఎంసీ పరిధిలో ఉన్న ఎనిమిది జోన్లలో ప్రత్యేక దృష్టి సారించిన అనంతరం ఈ కథనం రాయాల్సి వస్తుంది. అలాగే జీవీఎంసీ వీరికి ఇచ్చిన వేతనం సరిపోక వీరు రాంగ్ రూట్లో వెళ్లే విధంగా జీవీఎంసీఏ ప్రోత్సహిస్తున్నట్లు భావించాల్సి రావడం తప్పట్లేదు. ఇప్పటికైనా నగర మేయర్, కమిషనర్ ఈ విషయంపై దృష్టి పెట్టి ట్రాన్స్ఫర్ చేసి తద్వారా వ్యవస్థను చక్కదిద్దుతారని మా ఆశ, ఆకాంక్ష.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.